అమ్మవారి దర్శనానికి బయలుదేరుతున్నాం. ఫోన్లో అయితే ఎలోనానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. వచ్చాక మళ్ళీ పైన కొండకి వెళ్ళేటప్పుడు మళ్ళీ కలుస్తాను. Bye bye.
అదే గోపురం కలర్స్ కలర్స్ మారుతుందన్నమాట. గోపురం వచ్చేసి అమ్మవారి టెంపుల్, అది పద్మావతి అమ్మవారు.
అమ్మవారి టెంపుల్ కాతే ఫోన్లో అయితే ఎలా చేయరు.
దిగువ తిరుపతిలో ఉన్నాం ఇప్పుడు మేము. మేము దర్శనానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్, ఓకేనా?
ఎవరెవరు వెళ్తున్నారు అనుకుని చెప్పు.
చూడు మా వాళ్ళు చూడండి ఫ్రెండ్స్, పంచ ఇక్కడ పంచే కట్టుకోవాలి, చీరలే కట్టుకోవాలి, డ్రెస్సులే వేసుకోవాలి, ఫ్యాంట్స్ అట్లా వేసుకోకూడదు. అది అమ్మవారిది గుడి. చేసిన
రూములు కాండి, మళ్ళీ దాని తర్వాత దర్శనానికి కాండి, మొత్తం కలిపి 320 రూపాయలండి.
మీరు ఇస్తారండి?
ఆ?
మీరు ఇస్తారా
అండి? మీరు తీసుకొచ్చా అండి, మేము పెట్టుబడి పెట్టామన్నమాట, మీరు ఇవ్వాలండి. అండి మీరు ఇలా అన్యాయం చేయకూడదండి. తీసుకొచ్చిన ఏమండి దగ్గర తెలియదు కదండి, దానికి ఎక్స్ట్రా 20 రూపాయలు వేయాలండి.
320 per person.
టీ 15 రూపాయలండి, కాఫీ 20 రూపాయలండి.
రూపాయలండి. డబ్బులు లేవండి.
965.
అవును, 320 అండి per person.
Per head.
Tea దగ్గర కాఫీ దగ్గర మీరే వేయాలండి.
అవి కలపలేదా?
ఎండ
అవి కలపలేదండి, అవి కలపకుండా రేట్ అండి.
అండి.
కాఫీ ఎంత?
కాఫీ 20 అండి.
20 అండి. టీ అయితేనేమో 15 అండి. హాయ్, మేము గోదావరిలో అండి.
ఎక్కడికి వెళ్ళినా ఖర్చు అంతా ఫస్ట్ అందరికీ అక్కే పెట్టుకుంటుంది. ఇవాళ సరదాగా మమ్మల్ని చూడండి, భలే ఆట పట్టిస్తుంది, భలే అడుగు.
అందరి దగ్గర వసూలు చేసుకోవచ్చు.
ఇచ్చారు అబ్బాయి.
లెక్క చెప్పు సుమా.
ఇచ్చారు నలుగురు.
అటెళ్ళి చూడు, అటెళ్ళి లెక్క చెప్పు. అక్క తీసుకెళ్ళాడు.
తీసుకెళ్ళాడా? ఓకే.
నన్ను వసూలు చేయమన్నావు అక్క, మరి
నీకు నేను చెప్పింది గుర్తుందా అండి?
ఏంటి ప్రోగ్రాము?
నువ్వు మనిషికి 320 కాడికి వసూలు చేయమన్నావు అక్క. నేను పైకి వెళ్ళి నలుగురు దగ్గర వసూలు చేశా. ఇగో 1250 రూపాయలు. ఏమనుకున్నారు ఫ్రెండ్స్, రూమ్ రెంట్ అవన్నీ వసూలు చేస్తుంది అక్క.
సర్దాలో లేదో.
నేను కూడా ఇచ్చాను అక్క.
మీకే ఇయ్యాలి.
నా కట్ చేసుకొని ఇయ్యి.
ఆ తర్వాత పైగా
వీళ్ళ దగ్గర వసూలు చేసుకో. ఫ్రెండ్స్, ఇలా ఉండిద్ది మా షేరింగ్.
ఉంటే
నడుచుకుంటూ వెళ్తున్నా.
సుమా కూడా
టైం ఉందంటే నడుచుకుని
నడవండి, పుణ్యం వచ్చింది.
నీకాడ ఎంత ఉంది? నీ 50 ఇస్తా.
అంతే, ఇది పట్టుకో. ఓకే, సెల్లు.
చూసావా? బాకీ అయిపోయిందా అండి? 5.
ఏమండి కాయిన్స్ అండి?
6 6.
ఇష్టు పాన్పు మామూలుగా లేదుగా.
7.
నీకు కూడా కాయిన్స్ కావాలా? ఏమండి
మళ్ళీ చెప్పక, మళ్ళీ చెప్పక.
ఏదో కాస్త తాతకి చేద్దాం అనుకుంటే ఈ తాతకి ఎక్కువ వేస్తుంది.
అంటే చున్నీ ఉంటుంది వీడియోలో, చున్నీ లేకపోతే అట్ట.
పో.
10 రూపాయలు బిల్లు ఇచ్చేసావా?
పో.
మోసం చేసావు.
మోసం చేసి
50 రూపాయలకి ఇస్తారండి, 50 ఇస్తారు.
పక్క నుంచి చూడు ఎంతమంది ఉన్నారు.
నాకు 10 అండి, రెండు 10 అండి.
ముష్టోడు వేసుకో.
1 పర్లేదండి, తీసుకుంటాం.
2
2 రూపాయలు, 3 రూపాయలండి.
ముష్టి వాళ్ళకి ఇసిరేస్తున్నట్టు భలే వేస్తున్నావు కదక్క.
3 కాదు 4, 2 రూపాయల నోటు.
ఏడండి? సరే, 4
బిల్ల నోటు ఉండదు.
4.
3 ఆర్లు వచ్చినాయి.
6 7 5 6 7 8 8
మోసం చేయకూడదండి, చిల్లర అడుగుతున్నామని.
3 6.
9 10. నేను కరెక్ట్గానే ఎత్తలే. పైకి పోయిందాకలా ఉంటుందండి, పైకి వెళ్ళినాక చల్లగా.
పద్మావతి అమ్మవారి దగ్గర నుంచి అయితే మేము ఇంకో ప్లేస్కి అయితే వెళ్ళి మళ్ళీ కొండపైకి వ్యాన్ మాట్లాడుకోవాలి. ఈసారి పిల్లలందరితో మేము కూడా పిల్లల్లా కలిసిపోయి బాగా అల్లరి చేసాము. చాలా బాగా జరిగింది ట్రిప్ అయితే. పైకి మెట్లు ఎక్కి వచ్చే వాళ్ళైతే ఇక్కడ ఆగుతున్నారు. కొండపైకి మేము వెహికల్ మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ ఈ బస్ స్టాండ్ దగ్గర నుంచి వాళ్ళు అలిపిరి మెట్లు ఎక్కేసి దర్శనానికి అయితే డైరెక్ట్గా పైకి వస్తారు.
షన్ను షన్ను ఇటు చూడు.
కూర్చో షన్ను, పట్టుకోరా.
Hi friends, hello friends,
Shannu
Shannu
మేము ఇప్పుడు కొండపైకి
దయ్యమ్మ,
నా ఒళ్ళో పెట్టుకుంటా.
వెళ్తున్నాం, తిరుపతిలో ఉన్నాం.
నువ్వు కూడా కూర్చో.
షన్ను హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్
హాయ్ షన్ను.
ఒక కూల్ డ్రింక్ అంటే
ఇప్పుడు జై గోవిందా గోవిందా చెబుతాడు షన్ను.
నువ్వు లెగరమ్మ వచ్చి.
గోవిందా.
అమ్మ అమ్మ ఒళ్ళో కూర్చుంది, నా ఒళ్ళో కూర్చుంది.
ఇదిలే నా ఒళ్ళో ఏం కాదు, నా ఒళ్ళో కూర్చో. అమ్మ మమ్మల్ని వేసారుగా అమ్మ, వేటు మమ్మల్ని వేటు వేసారుగా
బ్యాగ్ మీద లేకపోతే
ఏ సార్ పిల్లల్ని వెనక్కి వెయ్యండి మాకు. లక్ష్మక్క వాడు చూడు.
అమ్మ.
ఏమన్నా పట్టు.
అలా వెహికల్ ఎక్కామో లేదో ఇలా చెకింగ్ పాయింట్ అయితే వచ్చేసింది. మళ్ళీ కారు దిగేసి ఎవరి లగేజ్ వాళ్ళు పట్టుకొని అయితే ముందుకు వెళ్ళిపోతున్నాం. ఇక్కడ చెకింగ్ దగ్గర అయితే చాలా కార్లు ఉన్నాయండి. మేము వెళ్ళినప్పుడు దర్శనానికి చాలా మంది జనం వచ్చారు. మేమేంటంటే 3 నెలల క్రితమే బుక్ చేసుకున్నాం అంగప్రదక్షిణకి అయితే. అది కూడా సెకండ్ సాటర్డే శనివారం ఆదివారం వచ్చింది. తెలియకుండానే బుక్ చేసుకున్నాము. జనం అయితే చాలా మంది వచ్చారు దర్శనానికి. కొండపైకి రష్ ఏముందిలేండి, ఎప్పుడు చూసినా కానీ జనం వస్తూనే ఉంటారు. వెంకటేశ్వర స్వామి అంటేనే నిత్య కళ్యాణం, పచ్చతోరణం కదా. కాకపోతే మేము వెళ్ళినప్పుడు ఎక్కువ మంది క్రౌడ్ అయితే బాగా ఉన్నారనమాట. ఎంతమంది జనం వచ్చినా కానీ ఆ వెంకటేశ్వర స్వామి అందరికీ దర్శనం ఇచ్చి మాత్రమే పంపిస్తాడండి. తిరుపతి మనం వెళ్ళాలనుకుంటే వెళ్ళము, ఆయన పిలిపించుకుంటాడు. అందుకే కావచ్చు ప్రతి ఒక్కళ్ళకి కొండ మీదకి వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళకి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగిద్ది. మనం ఎన్నిసార్లు తిరుపతి వెళ్ళినా కానీ ఇది ఇంతకుముందు వచ్చాం కదా ఈ ప్లేస్ కనైతే ఈరోజు అనిపించదండి.
ఎప్పుడు కొత్తగానే అనిపిస్తుంది. అందుకే పెట్టారు కామోసు స్వామివారికి నిత్య కళ్యాణం పచ్చతోరణం అని. ఇంక ఇక్కడ మా చెకింగ్ అయితే అయిపోయి మేము కొండపైకి అయితే బయలుదేరటానికి ఇక్కడ కొంచెం మనకి ఇక్కడ నుంచి కొండ కనిపిస్తుంది కదండి. ఇక్కడైతే ఫోటోలు దిగి వీడియోలు తీసుకొని వెహికల్ అయితే ఎక్కేస్తున్నాం. మీరు తిరుపతి వెళ్తే మీకు ఎలా అనిపిస్తుందో నాకైతే కామెంట్ చేయండి. ఎందుకనంటే నేను ఎప్పుడు వెళ్ళినా కానీ నేను కొత్తగా వెళ్తున్నాను అని అనిపిస్తుంది. ఆ స్వామివారు నన్ను పిలిచినట్టే అనిపిస్తుంది అండి. ఈసారి అయితే నాకు కాలుకి దెబ్బ తగిలింది కదా, రాగలనో లేదో, అంత దూరం నడవగలనో లేదో అనుకున్నాను. ఆ స్వామివారే నన్ను తీసుకెళ్ళినట్టు అనిపించింది.
ఇటు చూడండి, మమ్మల్ని ఇరికించుకొని ఎట్ట కూర్చుందో, మీ ముగ్గురికి సాలదా అన్నట్టు. దొంగ మొహంది.
హాయ్ గాయ్స్,
ముగ్గురు నలుగురు కూర్చునే ప్లేస్ ముగ్గురు కూర్చునే.
మరి ఎట్ట కూర్చుంది ఆ అమ్మాయి? ఆ అమ్మాయిని మరి ఎమ్మటి వాళ్ళ మొగుడు లేకుండా, పాపం పిల్ల లేకుండా, పిల్లోడు లేకుండా తీసుకొచ్చాము.
హాయ్ గాయ్స్, ఇప్పుడైతే ఘాట్ రోడ్ లో ఉన్నాం, ఎక్కుతున్నాం అన్నమాట కొండపైకి.
ఆ పిల్లకి ఎవరు చూసుకుంటారు? సుమా, నువ్వు బాధపడబాకు, అవసరమైతే పైన సరేనా?
ఓకే,
అందుకో నాలాగైతే ముడి పెట్టుకో, మన నీట్గా ఉంటుంది.
అంతే
ఘాట్ రోడ్ ఇదే గైస్, ఘాట్ రోడ్ ఎక్కుతున్నాం ఇప్పుడే.
వద్దు, వీడే చెప్తుంది, అందరూ తగ్గకూడదు.
చెప్పినా
అక్క
దండం పెట్టుకోవడానికి ఎన్ని మెట్లెక్కి.
సౌజీ అక్క, ఇదే అక్క. గాయ్స్, ఇప్పుడైతే మేము ఘాట్ రోడ్ ఎక్కుతున్నాం. మధ్యలో ఒక వినాయకుడు కూడా వచ్చింది, అందుకే చూడడానికి వెళ్ళాం, వచ్చేసాం.
ఏంది రేపటికి తీసుకొద్దరా ఏంది?
మా డ్రైవర్ అంకుల్ ఇంకా రాలేదు, వస్తారు. ఓకే గాయ్స్, అదిగోండి ఘాట్ రోడ్డు. ఇదిగోండి గాయ్స్ ఎట్లా ఉందో చూడండి ఘాట్ రోడ్డు.
ఇదిగోండి లక్ష్మక్క వెళ్ళింది. పిల్లలు చూసారా?
నేను కూడా చిన్న పిల్లని కాదు, పెద్ద పిల్ల అంటారా?
సుమా అబ్బాయి.
ఇంకా కొండపైకి అయితే వచ్చేసామండి. ఇక్కడ రూమ్స్ తీసుకోవటం కోసం అక్క అయితే వెళ్ళింది. ఇంకా మేమైతే చూడండి వ్యాన్లోనే కూర్చున్నాము. చాలా టైం పట్టింది. ఇక ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.